అభియా ఏమాత్రం అటు ఇటు అయినా నాలుగు మూలలు కాదు పరిగెత్తేదానికి మళ్ళీ వస్తాయి.
అవును,
ఐ సినిమాలో విక్రమ్ సార్ ఉంటలా అలాగ అయిపోతారు ఒక్కొక్కరు.
ఇంతింతలా వస్తాయా?
కమ్మిని కానీ ఇప్పేసుకుంటే
ఇప్పుడు అవి కొట్టవరా తేనె?
ఎందుకు కుట్టవా, కొడతాయి. కాకపోతే వాటిని మనం ఏం కదిలించలే కదా ప్రస్తుతానికి, అందుకని గమ్మున ఉన్నాయి. పట్టుకొని కానీ లాగినాం అనుకో.
అవసరం రా. అజీ పోజీ, అజీ రాజీ, అజీ ఏం కదా రాజీ నీకా, అజీ పోరా, అజీ కమాన్ అజీ, అజీ పో. ఫ్రెండ్స్ వీడు ఎలాంటి వాడంటే వడదెబ్బ తగులుతుంది అంటే ఎండలోకి పోయి నిలబడుకుంటాడు, వడొస్తుంది పైనుంచి తినొచ్చు అని చెప్పి, అంత ఘోరం వీడు.
గడ్డ దొంగతనం చేసి. హాయ్ ఫ్రెండ్స్, welcome to good nature. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో సమాధానం ఖచ్చితంగా లైక్ చేయండి.
మామూలుగా తేనెలు ఆడన్నా చెట్లు కొమ్మలో పెడతాయి, లేకపోతే కంపల్లో పెడతాయి.
అవును
ఆడైతే తీయడానికి ఈజీగా ఉంటుంది. చెట్టు కొమ్మ అయితే నరికేస్తాం, కంప అయితే పొగబెట్టి తీసేస్తాం. ఇది ఇంట్లో పెట్టింది. నేను తేనె గురించి మాట్లాడుతున్నా, అది ఎట్ట తీయాలో కూడా అర్థం కావట్లా.
ఇంట్లో పోయేది చేయాలి ఫ్రెండ్స్.
ఇంట్లో ఈ కుళ్ళు జోకులు పక్కన పెట్టేసింది కానీ కాసేపు అది సరే చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాం దాన్ని, ఫస్ట్ తేనె ఉంటుంది లేదని. ఇంకా వీటి కోసం అయితే ఒక వారం రోజులు దాన్ని అయితే పోస్ట్ పోన్ చేసాము. ఇప్పుడైతే దాన్ని తీయాలా చూడాలి. ఇప్పుడైతే అజయ్ తీస్తాడు దాన్ని, విజయ్ అందీడు.
అవును,
ఎందుకంటే ప్రతిసారి విజయ్ గారు తీస్తే ఈడు తినే
పోయినసారి కూడా నేనే తీసా ఫ్రెండ్స్, కష్టపడా.
ఈడు
ఇంతకుముందు మనం తీసామా?
ఇంకోటి మీరు వీడియోలో చూస్తూ ఉండొచ్చు ఫ్రెండ్స్, లైవ్లో కనబడుతుంది
తీలా ఆ రోజు పరిగిస్తా వచ్చి తట్టెత్తుకుని అటు కొట్టేసి ఆ తేనె పరిగిస్తే వెళ్ళిపోయినాడు. అది తీసింది ఈడు మొహం. ఇప్పుడు ఈడే తీస్తాడు, విజయ్ గాడు అయితే తింటాడు అంతే కదా.
అంతే.
ఈడెట్ట తేనె కూడా తినకూడదు, ఈడు బాగలేదులే నీకు వేడి చేసి.
ఏమే బాగాలేని వాళ్ళు తేనె తినాలి ఫ్రెండ్స్, బాగా అయిపోతుందా?
సరే బా ఈడు ఆత్రమైన తట్టుకోలేకపోతున్నాం కానీ ముందు పోయి ఆ తేనె ఏడందో చూపిస్తా, అసలు స్పెషల్గా ఉంటుంది.
తీసేద్దాం.
మీరు కూడా వచ్చింది. ఇదిగోండి తేనె, ఇగో ఈ పూరింట్లో పెట్టింది, అది కూడా వీళ్ళ ఇల్లేలే, వేరే వాళ్ళది కాదు. ఎడైతే నిప్పు పెట్టలేము ఎందుకంటే మంట ఎత్తేసుకుంటుంది కాబట్టి. ఇది తాటాకుల ఇల్లు, పూరిల్లు అనమాట. అది ఉన్నదే వెళ్ళిందా?
ఉన్నది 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 ఉన్న తేనె ఇదిగో.
చిన్న తేనె అది చుక్కలు చూపిస్తుంది. ఇదిగోండి ఇదిగోండి. అదే మళ్ళీ తాడి దెబ్బ కూడా అడ్డం పెట్టింది తెచ్చా
పెట్టలేదు నో, అది అక్కడి నుంచి వచ్చింది, జారి పడింది,
మనం పెట్టలేదు నా తాడి దెబ్బ.
ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి జారి దాంట్లో పడింది.
ఇది తేనె అయితే దీంట్లో ఇప్పుడు నిప్పు పొగ పెట్టాలని పెట్టామంటే ఇల్లు మండిపోతుంది.
మదన్న దాన్ని చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నాడు ఆ తేనెని.
చిన్నప్పటి నుంచి వస్తుంది.
ఇప్పుడు పుట్టినప్పుడే పుట్టించరా?
కాదురా, ఆ తేనె చిన్నదిగా ఉన్నప్పటి నుంచి.
ఇదిగోండి ఆడ తేనె. ఇదిగోండి ఇల్లు చూడండి, పాత ఇల్లు, ఎవరు ఉండరు ఈడ, అందుకనే ఆడ పెట్టుకున్నది. కానీ ఈడి కంట్లో పడ్డది. ఈడి కంట్లో పడితే నన్ను నిప్పు అయిపోవాల్సిందే.
నిప్పేం కాదు, తింటాం అంతే కదా.
ఇప్పుడు దాన్ని ఎట్ట తీయాలన్నా అసలు?
తేనె అంటే మనకు దొరకట్లే మంచి స్వచ్ఛమైనది.
ఇప్పుడు దాన్ని తీయడానికి ఇప్పుడైతే మేము గెడ సహాయంతో తీబోతున్నాం. ఎందుకంటే పొగ సహాయంతో తీసినామంటే ఊరికి ఫైర్ ఇంజిన్ రావాల్సిందే, ఎందుకంటే ఎత్తేసుకుంటుంది.
ఇల్లంతా పొగైపోతుంది, ఇల్లంతా.
అందుకని గెడకి ఒక కొడమలు కట్టి ఆడొచ్చేసి ఏదో ఒకటి పెడతాం, తట్ట లాంటిది ఏదైనా పెడతాం కింద. ఎందుకంటే ఇక్కడ అటకలాగా ఉన్నది, పాతకాలంలో ఇలాగ అటకలు చేస్తున్నారు కదా, అంటే మనం వస్తువులు ఏమన్నా పెట్టుకోవడానికి, వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు కాబట్టి ఆడ తట్టను పెట్టేసి ఆ పైన కట్ చేయాలా, ఇటు కట్ చేయాలా అంటే చెప్పినంత ఈజీ కాదు.
ఆహా, ప్లాను మార్చుకుందాంలే.
ఏండి
అటు కట్ చేస్తే ఏగలే పడతాయి కానీ రొట్టు పడదు. ఇదో ఈ వార వార ఆహా సెంటర్లో ఆ తాళ్ళు ఊరికి చీకిపోయినాయి బాగా.
ఈ వారం తాళ్ళు దింపేద్దామా?
సెంటర్లో పెట్టి ఆ కర్ర కొడవలు వేసుకున్నాను అనుకో, లాగితే
ఆడ ఏడన్నా సేల కొట్టుంటే
లేదా సేలు కొట్ట, అది కమ్మి కట్టున్నారు, కమ్మి కట్టున్నారు రే.
సేల కొట్టలేదు. కమ్మి కట్టినారా?
కమ్మి అది
కమ్మి అది.
ఆహా
మధ్యలో ఉండేది, కమ్మి రాదు.
అభియా ఏ మాత్రం అటు ఇటు అయినా నాలుగు మూలలు కాదు పరిగెత్తేదానికి, మళ్ళీ వేస్తాయి.
అవును,
ఉండలా
ఐ సినిమాలో విక్రమ్ సార్ ఉంటలా అలాగ అయిపోతారు ఒక్కొక్కరు
ఇంతంతలా ఇంతంతలా వస్తాయా?
కమ్మిని కానీ ఇప్పేస్తే ముందు ఆ కమ్మిని కానీ ఇప్పగలిగితే చిన్నగా.
ఒక్కొక్కరు అటు. నువ్వు ఎందుకురా ఇప్పుడే పైకి ఎక్కుతున్నావా?
అది ఇక్కే ఉంటే ఇప్పుడే వచ్చేస్తారు అన్ని బయటికి.
ఇగో ఆల్రెడీ యాక్టివేట్ అయినాయి.
ఇప్పుడు నువ్వు దిగగలవు కిందకి అసలు.
ఇటు చూడు ఎప్పుడే దూరంగా పోతున్నాడు. ఏమో మా ప్రాణం అంత తినేటప్పుడు మాత్రం ముందు పోతావు, ఇప్పుడు వెనక్కి వెళ్తున్నావా?
ప్రాణం మీద ఆశ కాదు,
వాడు ముందు ఆడు పోయి ఎక్కుతా ఉంటే ఇటు పరిగిస్తా బయటికి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్. అంత అంత మంచోడు వీడు.
పరిగిస్తా పరిస్థితి అది దారి. నేను నిల్చుకోనున్నా
వీడు ఇల్లునే దోసేసేటట్టున్నాడు రయ్యా.
అంత తమాషగా ఏం రాదు, అది గట్టిగా ఉంటుంది కమ్మి.
అరే కమ్మి ఆ సైడ్ వేస్తుంటారు రా నాట.
ఏ వెనక ఫ్యాన్, మళ్ళీ ఫ్యాన్ తగులుతుంది.
మదన్నా తేనె మాత్రం కారుతుందనా నిజంగానే.
బా తేనె ఉంటుంది రే.
ఉన్నది ఉన్నది మదన్నా లాగేమంటా?
ఎట్లా లాగేసి ఇటు మిందేసి ఏముండ్రే.
లాగేస్తే నా మీద
అజయ్ గాడు పాత అటక బండ మీద ఉన్నాడు. అజయ్ దాన్ని పట్టుకో, నన్ను నించుకో జాగ్రత్త. యా ముందు కొట్టేది ఉంది అది.
స్పేస్
ఇప్పుడు కనిపిస్తుంది చూడండి మీకు నీట్గా తేనె. అది గో.
మదన్న మా ఇంటికాడ అప్పట్లో నాగేళ్ళు కూడా ఉన్నాయి.
అరే మాకు నాగేళ్ళు ఉన్నాయి, మాకు ఎద్దులు ఉన్నాయి, పాడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయిరా. అప్పుడు కాలంలో అందరికి అన్నీ ఉన్నాయిరా.
ఇంకా ఆ వారిది ఆ వార కోసేయను.
కానీ కోసేనా? ఆ వారు కోసావు. ఇదే కమ్మే
కమ్మ ఒకటి అటు కట్ చేసే చాలు వచ్చేస్తుంది అంతే అంతే.
కమ్మి కట్ చేస్తే పడిపోద్దా? ఎంత భయం ఉన్నది నాకు. ఆ తట్ట మీద తట్ట పెట్టరా అజయ్, అరే కారిపోతుందేమో
కారదులే కానీ
తేనె. కారిపోదా ఏమో నాకు కారిపోద్ది అనిపిస్తుంది. అదే అరిటాకు మీద అన్న అయితే తేనె చుక్కలన్నా మిగులుతాయి.
పోరా చెప్పు.
ఇప్పుడు పడినా ఈ అటక మీద అటక బండ మీద పెడుతుంది. అటక బండ కాదు ఇది, అటక. అప్పటి కాలంలో ఇతోటి కర్రలతో ఇంటి పైన ఒక స్పేస్ అయితే ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఎందుకంటే రైతులు కదా, పార్లు గేర్లు గడ్డపార్లు ఆ వ్యవసాయ సామాగ్రి అంతా దీని మీద పెట్టుకొని అప్పుడు అంటే ఇంట్లో అంత పెద్ద అంత పెద్ద ఖాళీ స్థలం ఉండేది లేదు కాబట్టి అలా పెట్టుకునే వాళ్ళు అనమాట మన పెద్దోళ్ళు. మీ ఇంట్లో కూడా మీరు ఎప్పుడన్నా పాతకాలంలో చూసింటే కామెంట్ చేయండి, మీరేమంటారో. మేమైతే వీటిని అటకలు అంటాం. అటకలే కదరా అనేదా?
అవును, అటకలే అటకలే.
అటకలే.
ఇది అటక.
అటక మీద ఉంది చూడుపోరా అంటారు ఏదన్నా అడిగితే, అటక మీద ఉంది చూడుపో, అటక మీద అంటారు.
దీని మీద వస్తువులన్నీ పెట్టుకుంటే ఎందుకు కుట్టవా, కొడతాయి.
ఇప్పుడు అవి కొట్టవరా తేనె?
కాకపోతే వాటిని మనం ఏం కదిలించలే కదా ప్రస్తుతానికి, అందుకని గమ్మున ఉన్నాయి. పట్టుకొని కానీ లాగినాం అనుకో.
ఏమో ఒరేయ్ ఒరే అవసరం రా, ఒరేయ్ ఒరే ఒరే నాయనా, ఎందుకు రా పని చేసావా?
ఊను
అయ్యా రా దారిని పోయే కంప, దారిని పోయే కంప తగిలించుకునేదా ఒంటిగా? జస్ట్ మిస్ అయ్యా.
అటన్నా అన్న గాలి పోయినట్టుంది దానికి.
చూసినా ఎట్టొచ్చే చూసా,
దెబ్బతో కూడా ఎంతసేపు కూర్చున్నాం దిగైనా.
ఇంకేముందా, చుక్కలు చూపించేసింది నీకు. అయ్యి అట్లా యాక్టివేట్ చేసినారు నువ్వా,
అవును కదా,
ఉద్రేకపరిచావు అనవసరంగా గమ్మున నోట్లని.
అయ్యాం కదా. కానీ
ఇగో విజయ్ అయితే ఇప్పుడు స్కర్ఫ్ కట్టుకుంటుంటాడు, మామూలుగా అలా కట్టుకుంటుంటాడు అప్పుడప్పుడు వాడు.
ఎందుకా
ఎందుకా
ఎండకి
ఎండకైతే పర్లే, దేనికన్నా అయితే ఇబ్బంది.
ఇంకెందుకు కట్టుకుంటా, ఇంక దేనికి కట్టుకోలే. అంటే నీకేదైనా అలవాటు ఉంటే మేము చెప్పలేమనుకో, నువ్వు చెన్నైలో ఎట్లుంటావో మాకు తెలియదు కదా. అరే ఈడికొచ్చిరా
నేర్చుకుంటున్నాడు ఇప్పుడు ఇప్పుడే
ఇప్పుడే
ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుని అంత వాటం కట్టుకుంటుంటే
మర్చిపోయినానా?
అమ్మో యాక్షన్ చేసేస్తున్నాడు. ఓ అమ్మో నాయన నటులు
నట సామ్రాట్ల
యాక్షన్ చేసేస్తున్నాడు ఉన్నట్టుండి. మీ అన్న తీసేదానికి నువ్వెందుకు అవన్నీ కట్టుకోవడమా?
అంటే తీస్తుంటా కదా, ఇక్కడి నుంచి తీయాలి కదా.
వాడు మొహం తీయాల్సిందే.
అంటే ఒకటి తీసినప్పుడు ఇటు పట్టుకోవడానికి
అరే కలద్దాలు తెచ్చుకుంటే కంటికి కూడా కుట్టవు కదా, ఆ కలద్దాలు ఈరోడికే.
అంటే ఇప్పుడు కంటి కుట్ట సైట్ వస్తుందేమో.
మీ ఇద్దరికి లేని సైట్లు లేదులే, కానీ కావాల్సిన సైట్లు ఉన్నాయి మనకు. భూములు లేకపోయినా అవి కావాల్సినంత ఉన్నది.
ఓకేనా?
యాక్షనా? ఇదిగో తట్టెత్తుకో,
తట్ట రెడీ చేస్తాను నేను కష్టపడి.
వాడు నిజమన్నా
తట్ట
ఇదిగోండి
అరిటాకులు వేసి శుద్ధంగా కింద తట్ట పెట్టి మనకు వచ్చేదే కొంచెం తేనె.
కింద తట్ట పెట్టా. కింద తట్ట పెట్టలేదులే, పైన అరిటాకులు పెట్టినాడు. ఎట్ట చెప్పాలో కూడా తెలియదు వీడికి. లేయ్ లేరా నువ్వా.
ఒరే ఊడిపోతుందా?
ఒరే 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 అలవాటు తప్పిందిరా.
ప్రాక్టీస్ తప్పింది. ఆడ సప్పుడు వచ్చినా కూడా
విజయ్ గాడు ఇంకా రెడీ అయిపోయాడు. రే ఫస్ట్ తట్ట పెట్ట విజయ్, దాని కింద కరెక్ట్గా.
తట్ట కింద పెట్టేయాలి ఇదిగో
పెడతా పెడతా.
ఇదిగో అది పాతిల్లు కాబట్టి నువ్వు దేని మీద అంటే దాని మీద కాలు పెట్టబాక, సరేనా?
జాగ్రత్త, క్రొంద సౌండ్ వచ్చినా కూడా మొత్తం లేసేస్తాయి.
నేను బరిగిస్తా పోయేటప్పుడు ఈ తలుపేసుకెళ్తాను ఫ్రెండ్స్.
నువ్వు రెడీగా ఉన్నావు కదా, కరెక్ట్గా మొత్తం పక్కన ఉన్నావు. ఏమన్నా కొంత తేడా వచ్చినా జంప్ అవడానికి బయటికి.
నేను ఎప్పుడూ సాహసానికి ముందుంటా.
అయితే ముందుకు పోయితే వెనకున్నావు అయితే నడించా.
ఆ నేను దగ్గరికి వీడియో రాదు వాటంగా.
అది కట్టరా.
ఏందదే కట్టరు. ఇప్పుడైతే మేము మార్చుకున్నాము, గడతో కొయ్యట్లేదు. ఈ కట్టర్తో అయితే ఈ సైడు అవి ఉన్నాయి, అవి కట్ చేసేస్తున్నాడు.
వణుకుతున్నాడు పాపం వాడు, ఎందుకంటే ఇక్కడ అంత భయం కదా, ఎంతైనా కొడతాయని.
కట్టు కదా
అది కట్టుగా అయ్యేది కాదు, స్లీవ్ తీసేది అది. నేను చెప్తే నా మాట వినలా ఎవరు.
నేను ఉంచేలేదు దాన్ని, కట్టు వస్తుంది కానీ ట్రై చేయరా.
జాగ్రత్త రే, లోపల పండి దాన్ని కొస కాదు, లోపల పండిచ్చి ఇంకా అది అది అప్పుడు కట్ చేయి.
వచ్చే వత్తలేకపోతున్నావా?
నువ్వు పోరా, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కజ్జే. కింద చేరి చెప్పడం ఈజీయరా నాయనా.
ఏ వచ్చేస్తుంది లేరా, వచ్చేస్తుంది, ఊడిపోతుంది.
ఏమొచ్చేస్తుందా? ఏం ఊడిపోద్దా?
లాగేస్తావా? యాడికి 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 ఇందాకంటే నేను ముందుంటాను సాహసానికంటే, అంత దూరం పోయినావు ఇప్పుడు.
ఓడు రోడ్డు చుట్టూ దిగేస్తున్నాడు.
సాహసానికి ముందుంటానంటే
1 2 it's ఫ్రెండ్స్, ఇది వచ్చి నిపుణుల పర్యవేక్షణ జరుగుతుంది.
లాగేస్తారా?
ఎవరు ఇలాంటి సాహసాలు చేయకండి, తేనెలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అవి కొడతాయి కాబట్టి. మేమంటే ఇంకా మాకు తెలుసు కాబట్టి తీయడానికి ట్రై చేస్తున్నాడు.
పడాలి
ఓకేనా?
అది రాదు పంట కమ్మే.
పోరా ముందు పోరా.
తోచేస్తున్నా, నువ్వు మాత్రం బయటికి వెళ్ళిపోయి నన్ను మాత్రం లోపల వేస్తున్నావే.
స్వామిలో వచ్చి కూర్చునేసా నేను, ఒకడు ఆ సైడ్ వామిలోకి వెళ్ళిపోయాడు. ఇదిగో ఒక దొంగ ఇదిగో ఈ సైడ్ వస్తున్నాడు. అదిగో అరే వెళ్ళిపోరాయ్. వాడిని చుట్టుముట్టు వాడిని కొడుతున్నాయి, వాడిని తరంతరాయి కొట్టటంలా తరంతరాయి రా కుట్టే. అవునా తేనె కింద పడిపోయిలా? అయ్యో తట్లో కూడా పల్లా. అజయ్ అజయ్ అట్టాడుగా అజయ్ ఇట్టు పోరా, తేనె కింద పడిపోయిందిరా,
యాడికా కిందకే రావాలి, అదిగో బాగా అసలు ఇచ్చేస్తున్నాయి. పాపా పాప అది తినంత తాగేస్తాయి ఇప్పుడు.
తాగేస్తున్నా. అదే పో పోరా, ఏం కదా
కాపు అది కాదు, ఆడే ఉంది పో.
ఇసురాజీ ఇసురుకుంటా బాజీ. అయ్యో వాళ్ళ మీద తిరుగుతా ఉండి. అజీ పోజీ, అజీ రాజీ, అజీ ఏం కదా రాజీ నీకా, అజీ పోరా, అజీ కమాన్ అజీ, అజీ పో. ఓ ఏమో తేనె కూర్చో. అరే అదే అది కాదురా తేనె, అది పచ్చి రొట్టురా, తేనె ఇంకోటి ఉంటుందా?
ఏ కొట్టినా జాగ్రత్త రే.
ఆపుతున్నాడు లోపల పోయ్యా.
బయటకు
ఎందుకురా ఓవర్ యాక్షన్ చేస్తావు? నేనున్నాను కదా గమ్ముగా.
పైకి వస్తుంటే చేయరు కదా. ఇగో చూడు ఎన్ని ఉన్నాయో.
అవి నిన్ను కుడితే అవి చచ్చిపోతాయి.
అదట్టయ్యా
ఫ్రెండ్స్ ఇదిగోండి ఆడ చూడండి ఎన్ని ఈగలు ఉన్నాయో. ఇదిగోండి అటు చూడండి. ఓయమ్మో తేనె తెచ్చాడు. అదేరా తేనె. ఊరే బుద్ధుండాలిరా బుద్ధుండాలిరా.
బొల్లే ఉంది
ఫ్రెండ్స్ ఇదిగో సప్పని తినేసినాడు.
స్వచ్ఛమైన తేనె.
ఆహా లేదు కల్తీ చేసినాయి తేనె తీగలు. ఏదిరా ఒరేయ్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఎప్పుడు కింద ఉండేది, అది దాంట్లో తేనె ఉండదు అనమాట. దీంట్లో అయితే ఇది ఓన్లీ మైనమే. ఇదిగో తేనె దాంట్లో ఫిల్ చేస్తున్నాయి చూడండి, మీకు చూపిస్తారండి నీళ్ళకి రా.
ఇదే కదా తేనె
రే ఓయమ్మా ఒరే కరెక్ట్గా పడదు రెండు నోట్లో బుట్ట.
కారిపోతుంటే అంతేగాని తాగేస్తావా నోట్లో పెట్టుకున్నా?
ఇప్పుడు మళ్ళీ ఆ వీడియో ఒకసారి చూసినా నేను దాంట్లో కనిపెట్టింది అంటే విజయ్ పాపం పైనుంచి కింద పడిపోయాడు.
కింద పడిపోయా.
ఈడు పడిపోయినా బాగుండేది.
పడిపోయాను కదా నేను కూడా ఆల్మోస్ట్ పరిగెత్తుకుంటా పోయా.
నిన్న అసలు యాంజీలో వండి అయితే రౌండ్ అయినాయి. ఏదిరా కింద బిడ్డ. ఇదిగోండి మొత్తం తేనె ఫ్రెండ్స్, మొత్తం తేనె చూడండి ఎట్ట ఫిల్ చేస్తున్నాయి. అది ఇంకా చేసుంటాయేమోరా, మనం ఒకరం తొందరపడ్డామేమో.
కొన్ని రోజులు చేస్తుంటే ఫుల్ చేస్తుంటాయి.
నువ్వేలే నీ వల్లే తొందర అంటే.
నువ్వేం కాదు, నువ్వు
చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందా బా, లోపల మొత్తం తేనెరా.
మళ్ళీ పెట్టుంది చూడు, రౌండ్ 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 కూడా అంతా.
నువ్వు చేయి పెట్టబాకలే, అది రౌండ్ నువ్వేం పెట్టబడలేదు ఇంత లెక్కగానే.
ఏమైనా చేయి పెడితేనే భయం వేస్తుంది.
భలే కష్టపడి తీసా అన్న.
ఇదో
అవునరా
సాహసం
ఎక్కువంతే ఉంది.
గో రే రే వీడు కష్టపడి తీశాడు కాబట్టి రే
ఇదో ఇది ఇచ్చేద్దామా?
సాహసం దాంట్లో ఏముండదు లేరా
ఆగు బే. గో సగం వచ్చి విజయ్కి ఇద్దాం.
కాలు బాగా నీకు, ముఖాలు బాగా నాకు.
కాదు 40% నాకు, మిగిలిన దాంట్లో 10% నీకు.
వా,
సరే నువ్వేం చేసినావు అని చెప్పురా.
అరిటాకు ఎవరు కోసారు, తట్ట ఎవరు తయారు చేశారు?
ఫ్రెండ్స్ నేను కానీ లేకపోతే మా అన్న పోయి తీసేదిలే ఏమిలే.
అరిటాకు మాటలు రానోడు కూడా వస్తాడు.
ఆహా
ఎందుకండి సరే ఇంకా పని చూద్దామా విజయ? ఒరే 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 ఏదన్నా తెచ్చుండొచ్చు కదరా, అది కింద పోతుందిరా, బాధేస్తుంది నాకు అట పోతుంటే, దొరికేది కాదు అది.
ఓ బాదు బాదు. అవును కదా,
వా
ఏది కారిపోతుంది, నెయ్యి గారంటే కారుతుంది అదే.
టెన్షన్ పడబారా.
సర్లే నేను దీపలేలే.
మిగతా నువ్వు తాగేస్తావా?
వీళ్ళిద్దరు మొహాలు చూస్తుంటే నా పెట్టేటట్టుంది ఫ్రెండ్స్, మీరే చెప్పండి, నిజం చెప్పండి. అదిగో ఏకొచ్చి, అదిగో రాణి బి వచ్చింది, ఎవరిని కొడుతుందో వాళ్ళకి అదృష్టం ఇప్పుడు. అదిగో తిరత,
రాణి బీలే అన్ని బీల్లోనే తీసుకొచ్చిన రాణి బీ భయపడతానా?
వా రాణి బి డేంజర్ రే. రాణి బి ఏవు, రాణి బి అంటే రాణి బిఏ.
ఇంకా కూడా వదలకుండా పోతా ఉంది. అబ్బా ఇంత తీయగా ఉంది మామూలు తిండి, ఇంత తీయగా ఉండవే.
కొండతేనే ఇది
కొండతేనె అయితే నీకు గుండెల్లో గుచ్చుంటది ముళ్ళు.
మదన టేస్ట్ మాత్రం
కొండతేనె అంట.
చిన్న సేపు లేదు,
భయంకరంగా ఉన్నా.
చక్కెర బెల్లం కూడా సరిపోదు ఇటు కింద.
చక్కెర బెల్లం ఏడా తేనె ఏడా.
మామూలుగా బెల్లంలో బెల్లం కలుపుతారు కదా కొంతమంది తేనెలా,
వాళ్ళేమో మహానుభావులు, మనకు తెలియదులే వాళ్ళ గురించి. కానీ
అసలు అది కూడా ఇంత తీయగా ఉండదేమో, ఇంత తీయగా ఉంది.
ఒరిజినల్ తేనెకి ఐటికి సాటి పెడతాయి ఈ ఆంధ్ర ఈడా. ఈడికి ఏం మెంట్లా, ఏం మెంట్లా?
చిన్నప్పుడు
ఏంది మెంట్లా?
అట్లా చెట్లు కాడ తేనె తీసేవాళ్ళు. అంటే ఆడ పళ్ళులో ఉంటాయి కదా గుడిసెల కింద ఆడాడ పెట్టుంటాయి చెట్లకి. ఇంత మొక్క కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
ఎవరు ఇస్తారు అయితే?
ఇది ఉంటుంది ఈ రొట్టి
సరే సరే అజయ్, సరే మనం ఒకటి మాట్లాడు. ఇప్పుడు మీరు కష్టపడి దీన్ని తీసినారు కదా, ఎవరైనా వచ్చుంటే నీకు బాధ వేస్తుంటుందా?
మనం ఇస్తాం ఎవరికన్నా.
బాధ వేస్తుంటుందా?
వస్తే నాకేం బాధలో కొంచెం పెడతాము, దొరకంది కదా, దొరికే పని అయితే ఎవరు పెట్టరు.
నువ్వు ఒరే ఒరే చీమలకు కూడా చక్కెర పెట్టవరా నువ్వా? నువ్వెలా నువ్వు ఫ్రెండ్స్ ఈడు ఎలాంటి వాడంటే వడదెబ్బ తగులుతుంది అంటే ఎండలోకి పోయి నిలబడుకుంటాడు, వడొస్తుంది పైనుంచి తినొచ్చు అని చెప్పి.
చీమల చక్కెర పెట్టపల్లె, ఐదు ఎత్తుకెళ్ళిపోతాయి అంటే దొంగతనం చేసి.
అంత ఘోరం వీడు. నేను రెచ్చగొట్టబాక
ఇంత ఘోరంగా ఎవరు పోల్చరేమో నన్ను. అది రొట్టిరా, అది కాదు తేనె, ఇది తేనె.
బాగుందిరా అది కూడా.
తేనంతా ఇక్కడ తీసి పెట్టినాము.
ఇంకోరా
అజయ్ అసలు మనిషి అను నువ్వా? ఒరే ఎవరు ఆడు తింటారు కదా ఫ్రెండ్స్, కింద పోసేనాడు పేరుకోవడం, ఇదిగో మొత్తం కింద పోయింది.
కింద పొయ్యిలే ఫ్రెండ్స్, ఏడ పోయిందో చూపించు, ఒక్కడే ఒక్క బొడ్డు చూపించు, చూపించు, ఒక్క దగ్గర చూపించు.
రే ముయిరా,
మొత్తం నాకేసి నువ్వు ఏలు పెట్టి ఇట్లా లోడుతువా, ఇంకేడ వస్తుందా?
ఒరే ఎందుకు మరి అంత ఆత్రం అజయ్ నీకా? ఇప్పుడు అందరం ఒక్కరం తింటాం, అనవసరం కింద పోయాలి నీ వల్ల.
అసలు ఏడ పోనిచ్చాడు కింద, నాకు అర్థం కావట్లే. ఇటు జేసీబీకి ఇటు ఉంటుంది, ఇటు ఇదే తేనె దొక్కడంతే ఉండేది.
ఇగో ఇది మొత్తం చూడు,
ఇదిగో ఇదే
టీ టీరా. ఇప్పుడు సరిపోతలా? అందుకో సరే సరేరా, నేను బాగుపడకపోయినా మీరు బాగుండాలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
జేసీబీ తొండాలు పెట్టి, జేసీబీ తొండాలు పెట్టి లోడ్ తీసా
ఇలా తేనె పెట్టలేదు, ఇలా తేనె పెట్టలేదు. ఇగో చూడండి, ఈడైతే అసలు మరీ పెరుక్కొని వెళ్ళిపోయాడు, కింద పోసేసాడు కానీ నా పెట్టల.
ఏమి ఇలా ఇదో జేసీబీ తొండం పెట్టి లోడుతో చూడండి, అట్ట పెట్టి లోడ్ తేనె పడ్డ తేనె పడ్డట్టు.
సరే నేను ఎప్పుడు లోక కళ్యాణం కోసం ఆలోచిస్తా.
నువ్వు
నేనే
కర్రకొండదంతా తినేసి ఆకులో జేసీబీలో ఉన్నట్టు లోడుతివి.
ఏళ్ళోడే, నువ్వు లాడుతుంటేనే నువ్వు తెంచేసింది.
గడ్డ మీసాల కింద పూసుకుని తెల్లంగా వచ్చిపోతాయా?
అవన్నీ మాటలంట రావంటట.
తినేస్తారండి తేనె ఎక్కువ అటు చెప్పుంటారు.
భలే ఉండిందిరా తేనె మాత్రం. నేను తిన్నది ఒకరంత దెబ్బకుండింది, అది తిన్నా జల్లి జల్లిగా భలే ఉండింది పొడి.
ఇప్పుడు చెప్పు నన్ను కరెక్ట్ నిజం ఇప్పుడు చెప్పు ఒప్పుకున్నప్పుడు
ఒరిజినల్ తేనె తినలా, వీళ్ళు పనికిరాదు, వీళ్ళు తినంది తిన్నా నేను పారేసింది. చూశారు కదా ఫైనల్గా అయితే తేనె ఈడి వల్ల తీసింది మొత్తం పోయింది. దీనికి అంతటికి కారణం అయితే ఈడే.
ప్రశాంతం దాకా బాగుండింది చాలా.
వీడియోలో కనిపించడం మాత్రం నేను అనుకున్న మొత్తం నేను తిన్నాను, అది మీకు కనిపించదు.
ఫ్రెండ్స్ నేనైతే బాగా తిన్నా, బాగా దండిగా తిన్నా.
వాడి మాటలోనే చెప్తున్నాడు, చూశారు కదా.
ఇతను మాత్రం కూడా అడగండి ఒకసారి చెప్తాడు, తిన్నాలే చెప్పను, వాస్తవంగా చెప్పు.
రే నేనేది తిన్నానో నేను చెప్తా, నేనేది తిన్నానో చెప్తా.
చెప్పు.
మీరు ఇష్టం లేనిది నాకు ఇచ్చినావు, అది నీకు ఇస్తే నువ్వు తినలా, మళ్ళీ నాకే ఇచ్చేసినావు.
అవును అవును అవును, అరిటాకులో ఉండింది నువ్వు తిన్నావా లేదా చెప్పు.
వీళ్ళకి నచ్చింది నేను తిన్నా. అరిటాకులో ఉన్నది నేనేం చేశానంటే ఇటు చేయి పెట్టి ఎత్తుకుంటున్నా అంతే పెరికేశాడు.
3 సార్లు పెట్టి లోడావు ఒకసారి.
వీడు వచ్చేసి పక్కా పెరికేశాడు, చినిపింది.
నాకు మాత్రం ఒక్క 2-3 డ్రాపులు లేకుండా ఎక్కువ తినలేదు ఫ్రెండ్స్.
ఇది ఎట్టుందంటే కాదు, పిల్లి పిల్లి కొట్టుకొని కోతికిస్తాయి చూడు, పిల్లి ఇంకోటి ఏదో
కొత్త అంతే.
వీళ్ళిద్దరు కొట్టుకొని నాకేం పెట్టలే మొత్తానికి,
గొడవలు వచ్చి బన్న ఎత్తుకోపోయి తక్కిళ్ళు పెట్టి ఇది కొద్దిగా ఎక్కువ ఉంది, ఇది కొద్దిగా ఎక్కువ ఉంది అంటారు కదా, అట్లా మేము కొట్టుకొని అది ఈడే ఎక్కువ తినేసాడు.
నాకు పెట్టలే చివరికి.
ఇంకా ఆకలి
మళ్ళీ ఏమో నేనే తినేసాను చెప్తున్నాడు.
కష్టపడి తీశాను ఫ్రెండ్స్, వీళ్ళు ఎవరు అన్న తీశారు, మీరు చూస్తూ ఉన్నారు కదా.
అది కాదు, కష్టపడ్డా ఓకే, దాని గురించి ఫైన్. కాకపోతే ప్లానింగ్ నాది కదా, ప్లాన్ నేను నువ్వు ఏం ఇంప్లిమెంట్ చేయనావు?
ఇంప్లిమెంట్ చేసింది నేను కదా, నాకు కూడా కొంచెం పెట్టవాళ్ళ
అరిటాకు కోసుకొచ్చినావురా, నా కర్మరా నాయన. ఏంది ఫ్రెండ్స్ అరిటాకు కోసుకొచ్చేది కూడా ఇంప్లిమెంట్ అంటే ఇంక బతకలే.
గైడెన్స్ అవన్నీ ఉన్నాయి కదా నాయా, పాడడం, ఆడెక్కడం, కటింగ్ చేయడం అవన్నీ.
ఒరే ఈడు 0% గైడెన్స్ కూడా ఉండదు మాకు. నేను హానెస్ట్గా చెప్తున్నాను, తేనె బాధలో ఉన్నా ఈరోజు నేను.
నీకన్నా ఎక్కువ బాధ నేనున్నా.
ఈడు తేనె లాగా చూడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye bye.
Bye bye.